శ్రీ కాళోజీ గారి జయంతిని జమ్మికుంట పురపాలికలో నిర్వహించుకోవడం జరుగుతుంది. శ్రీ కాళోజీ గారు 1914 సెప్టెంబర్ 9న జన్మించినారు. వారి యొక్క జీవితం మొత్తం తన యొక్క కలంతో తెలంగాణ యాస, తెలంగాణ భాష యొక్క అభివృద్ధికి తోడ్పడ్డారు. దాంతోపాటు స్వాతంత్ర ఉద్యమంలో మరియు అదేవిధంగా తెలంగాణ ఉద్యమం కూడా చురుకైన పాత్ర వహించి తన యొక్క కలం ద్వారా ప్రజలను చైతన్యపరిచి ఉద్యమ పోరాట స్ఫూర్తిని వారు ప్రజల్లో నింపినారు. దాంతోపాటుగా 1992లో భారతదేశ రెండవ సర్వోన్నత పురస్కారమైన పద్మభూషణ్ కూడా వారు ఎంపికైనారు. సో వారు 2002లో వారు పరమపదించారు. సో వారి యొక్క యాదిలో వారి యొక్క గుర్తుకు మన యొక్క తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు తెలుగు భాష దినోత్సవంగా వారి యొక్క స్ఫూర్తిని నిర్వహించడానికి, వారిని గుర్తించుకోవడానికి ఈ రోజుని అంటే సెప్టెంబర్ 9ని తెలుగు భాష దినోత్సవంగా గుర్తించడం జరిగింది. ముఖ్యంగా వారు జీవితంలో ఉన్న రాళ్ళు కూడా తెలుగు భాష, తెలంగాణ భాష కొరకు చాలా కృషి చేసినారు. సో ఆయనను స్ఫూర్తిగా తీసుకుని మన మాతృభాషను మరవకుండా అన్ని భాషలు మనకు కీలకమైన కానీ మన మాతృభాషను మరవకుండా ఉండటానికి ఆయన చేసిన కృషి చాలా శ్లాఘనీయం. కాబట్టి మనం అందరం కూడా ఆయన యొక్క స్ఫూర్తిగా తీసుకుని రాబోయే రోజుల్లో మన తెలుగు భాషను మరింత అభివృద్ధి చేసి ప్రతి చర్యలో మన యొక్క తెలుగుదనం ఉట్టిపడేలా కృషి చేయాలని కోరుకుంటున్నాను. Thank you.